కావ్య విషయంలో ఇంట్లో అందరికీ పేరు పేరున బాగా గట్టి పెడుతుంది అపర్ణ. రాజు దగ్గరికి వచ్చి ఏంటి నీకు కావ్య అంటే ప్రేమ లేదా, బలవంతంగా కాపురం చేసావా అని అడుగుతూ ఉంటుంది. అని అడుగుతూ ఉంటే దానికి ఏం సమాధానం చెప్పడు, మౌనంగా ఉంటాడు. నాకు ఎవరేమనుకున్నా నా తల్లి క్షేమమే నాకు ముఖ్యము అని మౌనంగా ఉండిపోతాడు. అయితే రుద్ర నీ కాముగా ఉండొచ్చు కాదా వదిన, నీకు అసలు విషయం తెలుసా, ఎప్పటికీ మా అమ్మ అంటూనే ఉంటుంది, క్షమించమని అడుగు కావ్య అని. దానికి ఎంత అహంకారం ఎంత పొగరు తెలుసా అంటే ఎందుకు అడగాలి అసలు క్షమించమని క్షమించమని అడిగి ఉంటే నేనే దాన్ని చంప పగలగొట్టు ఉండేదాన్ని. అయినా నా కోడలు ఏం తప్పు చేసిందని, శభాష్ నా కోడలు ఎవరు అనుకుంటున్నారు, నా కోడలు ఎప్పుడు కరెక్టే, నా కోడలు అంటే నా కోడలే, పేదింటి నుంచి వచ్చి ఉండొచ్చు కదా, దాన్ని ఆడుకుందాం అనుకుంటున్నారా కావ్య, నా కోడలు అపర్ణ కోడలు ఇక్కడ నేను కాదు, ఏం చేసినా భర్త నన్ను వదిలేసి నాకు మోసం చేసినట్టు వదిలేసేదానికి ఆ దిగమింగుకొని అన్నీ ఉండటానికి నా కోడలు ఎప్పుడు తప్పు చేయదు, నిర్దోషి నిప్పు అని రాజుని తీసుకురమ్మని చెప్పి చెప్తూ ఉంటుంది. రాజు ఏమో నేను తీసుకురానని చెప్పి ఈ విషయంలో ఎవరు చెప్పినా విననని చెప్పి వెళ్ళిపోతాడు. అయితే నేను వెళ్తాను, నా కోడల్ని తీసుకురావడానికి నేనే వెళ్తాను అని అంటే ఇక సీతారామయ్య గారు నీ ఆరోగ్యం బాగాలేదమ్మా, నేనే వెళ్తానులే నీ కోడల్ని తీసుకొచ్చేదానికంటే, గడప తట్టేటప్పుడు ఏమైంది మీ పెద్దరికం ఇలా విమర్శిస్తున్నారని అప్పుడు ఏమీ అనుకోవద్దు, ఇప్పుడు కామ్గా ఉన్నారు కదా, ఆపలేకపోయాను కదా అని తీసుకొస్తారా, నన్ను ఎలా రమ్మంటారు, నేను నమ్మను, నా కోడలు నేనే తెచ్చుకుంటాను అని చెప్తూ ఉంటుంది. ఇక ఆరోగ్య పరిస్థితిని దృష్టిలో ఉంచుకొని అమ్మమ్మగారు ఇది ఒక్కసారి నా మాట విను, ఖచ్చితంగా నేను తీసుకొస్తాను, నా మాట నీ కోడలు వినకపోతే నీ కోడలు నా మాట ఎక్కడ వింటుంది అన్నట్టు చెప్పి పెద్ద చెప్పి తీసుకొని వస్తానని చెప్తూ ఉంటారు.